క్రీస్తు సైనికుడిగా ఉండాలంటే నిష్కపటమైన విశ్వాసం ఉండాలి. నిష్కపటమైన విశ్వాసం అంటే వెరీ సింపుల్. హృదయంలో ఎలాంటి చెడు ఉండకూడదు, హృదయంలో ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉండకూడదు, హృదయంలో ఎలాంటి లోక సంబంధమైన మాటలు ఉండకూడదు, హృదయంలో ఎలాంటి లోక సంబంధమైన కుయుక్తులు ఉండకూడదు. యథార్థంగా నీ హృదయాన్ని పెట్టుకో. యథార్థంగా నీ హృదయాన్ని పెట్టుకోవడం నీకు చేత కాకపోతే ప్రభుని అడుగు, వాక్యాన్ని చదువు, ప్రభుతో నీ జీవితాన్ని నడిపించుకో. నీ విశ్వాసం నీ హృదయాన్ని మార్చి నిష్కపటమైన విశ్వాసంతో నీ జీవితాన్ని దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిగా నిష్కపటమైన విశ్వాసం ఉండాలి. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఆ నిష్కపటమైన విశ్వాసం ఎలాంటిది అని అంటే దేవుని గురించిన కానీ సేవకుని గురించిన కానీ సిగ్గుపడకుండగా ఈ లోకంలో నిన్ను నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. అదే రీతిగా ఆ 8వ వచనాన్ని మీరు అదే